తెలంగాణలో ముదురుతున్న అసభ్య వివాదం, revanth reddy మీద పోలీస్ టౌన్ల ఫిర్యాదు. అసెంబ్లీలా బహిరంగ సభలల్లా ఏ కార్యక్రమాలల్లా మాట్లాడినా సుతం revanth reddy అడ్డగోలుగా రెచ్చిపోతున్నాడు. ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి కూడా అసభ్య పదాలతోని మంది మీద ఇరుసుక పడుతున్నాడు. లీడర్లను ఎత్తిపొడుపు మాటలతోని అవమానపరుస్తున్నాడు. తన ప్రభుత్వ వైఫల్యాలను నిలదీస్తే గులాబీ పార్టీ మీద revanth reddy పరుచ మాటలను మాట్లాడుకుంటా అడ్డమైన కూతలు కూసుకుంటా ఎదురు దాడి చేస్తున్నాడు. దీనికి తోడు బండ బూతులు తిడుతున్నాడు. దీంతో తెలంగాణ రాజకీయాలు చెప్పుకోనీకనే సిగ్గు సేటుగా తయారవుతున్నాయని అంటున్నారు రాజకీయ మేధావులు. ఇక revanth reddy సర్కారు వచ్చినప్పటి నుంచి revanth reddy చేసే మాటలు, ఆయన తిట్టే తిట్ల పురాణాలు చూసి మేధావులే కాదు సాధారణ పబ్లిక్ కూడా పరిచయం అయ్యే పరిస్థితి మోపైంది. ఇక ఈ సందర్భంలో రాజీవ్ గాంధీ జయంతి కార్యక్రమంలో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏమైతే ఉన్నాయో అవి మరింత దుమారాన్ని రేపుతున్నాయి. చిన్నారులు అందులో మీటింగ్లో ఉన్నారన్న విషయాన్ని కూడా మరిచి ఇటువంటి అడ్డమైన కూతలు మాటలు మాట్లాడు బీఆర్ఎస్ పార్టీ నేతలను ఆగ్రహానికి గురి చేసింది. సభ్యత సంస్కారం లేని ముఖ్యమంత్రి మీద గులాబీ పార్టీ న్యాయ పోరాటానికి దిగింది. ఇక ఈ క్రమంలోనే revanth reddy మీద పోలీసులకు ఫిర్యాదు చేయడం ఇప్పుడు కలకలం రేపింది. ఇక అసలు ముచ్చటేందో జరంత లోపలికి పోతే హైదరాబాద్ లో సోమాజిగూడ సర్కిల్ జరిగినటువంటి రాజీవ్ గాంధీ జయంతి కార్యక్రమంలో revanth reddy నోటికి ఎంత వస్తే అంత మాట్లాడిండనే టాక్ వచ్చింది. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ అధినేత మాజీ సీఎం అయినటువంటి కేసీఆర్ మీద అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని ఖండించిళ్ళు. ఈ వ్యాఖ్యలు చేసిన revanth reddy మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి పంజగుట్ట పోలీసులకు బీఆర్ఎస్ పార్టీ నేతలు ఫిర్యాదు చేసిండ్రు. అనంతరం ఆ పార్టీ సీనియర్ నాయకులైనటువంటి దాసోజు శ్రావణ్ కుమార్ మాట్లాడుకుంటా మాజీ సీఎం కేసీఆర్ మీద ఇట్లా అడ్డగోలు మాటలు మాట్లాడొచ్చునా, నోటికి ఎంతొస్తే అంత అనొచ్చునా, మీరు ఏం చేస్తున్నారు, మీరు ఏం మాట్లాడుతున్నారు, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు, సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు, మీ పాలన గురించి చెప్పండి, మీ ప్రోగ్రామ్స్ గురించి చెప్పండి, మీరు చేసిన మంచి గురించి చెప్పండి, మీరు ప్రవేశపెట్టిన పథకాలు ఎంతవరకు అమలైనాయో వాటి గురించి చెప్పండి తప్ప నోరున్నది, అధికారం ఉన్నది, మాకు అంగబలం ఉన్నదనే ఒక బలుపు అహంకారం ఏదైతే ఉన్నదో revanth reddyకి అడ్డగోలుగా నిన్న రాజీవ్ గాంధీ మీటింగ్లలో మాట్లాడుకుంటూ వచ్చిండు. ఇది తప్పు revanth reddy. ఏదేమైనా ఈ రోజు చూసుకుని నువ్వు ఎగిరెగిరి పడుతున్నావు revanth reddy. ఈ రోజు నీది అయ్యుండొచ్చు, కానీ రేపు మాకు ఒక రోజు వస్తుంది, ఆ రోజు నీ సంగతి చెప్తాం ఖబర్దార్ అని జనంతా గట్టిగానే హెచ్చరిస్తున్నాడు దాసోజు శ్రవణ్ కుమార్ సారు. అసలు వాస్తవంగా చెప్పాలంటే రాష్ట్రాన్ని శాంతంగా ఉంచాల్సినటువంటి ఒక పెద్ద స్థానంలో ఉన్నటువంటి సీఎం పొజిషన్లో ఉన్నటువంటి revanth reddy ఆయననే విచక్షణ కోల్పోయి మందిని ఎగేసి కొట్లాటలకు ఉసిగొలుపుతున్నాడనంటే ఈయన ఏం ముఖ్యమంత్రి, ఈయనది ఏం పాలన, ఈయననే శాంతి భద్రతలకు విఘాతం కల్పిస్తున్నాడు. అసలు ఏంది, చట్టాలు ఎవరికైనా చుట్టాలా? చట్టాలు కొంతమందికే పనిచేస్తాయా? ఎందుకు రాష్ట్రంలో revanth reddyకి చట్టాలు పనిచేయవా? ఆయనకేమైనా ప్రత్యేకమైన చట్టాలు ఉన్నాయా, వెసులుబాట్లు ఉన్నాయా అని ఎదురు ప్రశ్నించిండు. సామాన్యుడైనా ముఖ్యమంత్రి అయినా అందరి మీద చట్టం ఒకే తీరుగా పనిచేస్తుంది.
అని జరంతా గట్టిగానే చెప్పిండు. అట్లనే విఘ్నత లేని revanth reddy మాజీ సీఎం కేసీఆర్ బతుకుండంగానే ఆయన విగ్రహం గురించి మాట్లాడడం అంత చిల్లర వ్యవహారం ఇంకోటి లేదని చెప్పి ముషిరాబాద్ ఎమ్మెల్యే ముఠా గోపాలు, మాజీ ఎమ్మెల్యే బాల్కా సుమను, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు గెల్లు సీను చెప్పుకుంటా వచ్చిళ్ళు. నీకు అసలు పద్ధతి తెలుసా, పాడు తెలుసా, నీ కథ ఏంటిది, నువ్వేంటిది, అసలు ఉన్నట్టుండి కేసీఆర్ని ఎందుకు నీ మీటింగ్లో నువ్వు ఏదైనా మాట్లాడుకో, మీ పార్టీ సిద్ధాంతాలని చెప్పుకో, మీ పార్టీ గొప్పతనాలని చెప్పుకో, లేకపోతే నీకు ఇష్టం వచ్చింది నువ్వేదో లబడబ లబడబ డబ్బల రాళ్ళు కొట్టినట్టు మొత్తుకో, అంతేగాని అవతల పార్టీ మీద అకారణంగా బురద తల్లుడు ఎక్కడిది, ఉన్నట్టుండి కేసీఆర్ మాటలు నెత్తుకునుడు ఎక్కడిది, కేటీఆర్ను అవమానించుడు ఎక్కడిది అని చెప్పి జరంతా గట్టిగానే ఫైర్ అయినరు. అసలు revanth reddy ఈ తీరుగా మాట్లాడుతుంటే పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు? గుడిగురం పళ్ళు తోముతున్నారు. ఇన్నా కూడా ఇన్నట్టు ఎందుకుంటున్నారు? revanth reddy ముఖ్యమంత్రి అయిన తర్వాత విఘ్నత కోల్పోయి కళ్ళు దాయిన కోతి లెక్క ప్రవర్తిస్తున్నాడు. ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నోళ్లకు ఉండాల్సిన విఘ్నత ఆయనకు లేదు అని అసహనాన్ని అయితే వ్యక్తం చేసిళ్ళు బీఆర్ఎస్ నేతలు. శాంతి భద్రతకు విఘాతం కలిగించేటట్టుగా మాట్లాడినటువంటి revanth reddy పైన చట్టపరమైన చర్యలు ఖచ్చితంగా తీసుకోవాలి, తీసుకొని తీర్థం. ఈ రోజు అధికారం మీది, రేపు అధికారం మాది, మాకో టైం వస్తుంది, అప్పుడు నీ అంత చూస్తాం, ఖబర్దార్ revanth reddy అని చెప్పి జరంత గట్టిగానే సవాల్ ఇసురుతున్నారు బీఆర్ఎస్ నాయకులు. ఏదేమైనా కూడా ఏ మీటింగ్లో మాట్లాడినా, ఎక్కడ పోయినా, ఏది చేసినా ఒక పెద్ద స్థాయిలో ఉన్నటువంటి మనుషులు మాట్లాడాల్సిన స్థితి ఏంద్రా నాయనా అంటే ప్రజల సమస్యలు, ప్రజలకు పనికొచ్చే విషయాలను, ప్రజలకు ప్రవేశపెట్టబోతున్న విధి విధానాలను, ఇప్పటి వరకు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వం ఎలా డెవలప్ చేసింది, రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా ఎలా ముందరికి తీసుకుపోతుందనే విషయాల మీద మాట్లాడితే మంచిదే గాని ఎంతసేపు పక్కనోన్ని తిడదామా, ఎదురుంగోని తిడదామా, ఎనుకున్నోన్ని కొడదామా అనే ఆలోచనలతోటి ఉంటే మాత్రం రాష్ట్ర అభివృద్ధి సంగతి లోపలేరు గాని అత పాతాళానికి మాత్రం పోడు పక్క. ఏదైనా revanth reddy సారు జర చూసుకుంటారు అయ్యా, ఎంతో కష్టపడి సీఎం అధికారం తెచ్చుకున్నావు, ఇందుకేనా నువ్వు చేయాలనుకున్న మంచి ఏందో చేసి చూపెడితే శత్రువులకు కూడా సురకలు అంటుతాయి కదా నీ మంచితనంతో. అట్లుండాలి కానీ నువ్వు ఎంతసేపు నోరున్నది కదా అని చెప్పి అడ్డగోలు మాటలు అందరినీ తిడుతుంటే నువ్వే చిల్లర అయిపోతావు అయ్యా, చూసుకో సారు అని అంటున్నారు ఈ ముచ్చట ఎరికైనోళ్ళు.